మేము Chaitanya Degree and P G College for Women నుంచి వచ్చాము. ఇవాళ డే ఫోర్ ఎన్ఎస్ఎస్ యాక్టివిటీలో మేము మెడికవర్ హాస్పిటల్ హెల్ప్ తోటి, ఇంకా శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి ఐ కేర్ హాస్పిటల్ వాళ్ళ హెల్ప్ తోటి ఇవాళ హెల్త్ చెకప్ చేయిస్తున్నాం. మెడికవర్ వాళ్ళు ఫుల్ బాడీ చెకప్ చేస్తారు. ఇంకా శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి హాస్పిటల్స్ I care కోసం చేస్తారు. ఏదైనా I I problems ఏమైనా ఉంటే వాళ్ళు చెకప్ చేసి స్పెక్టికల్స్ ఇవ్వడం, ఆపరేషన్ చేయడం కూడా చేస్తున్నారు. సో ఇది ఇక్కడ వాళ్ళందరూ వచ్చి, నేబరింగ్ ఏరియాస్ నుంచి వచ్చి రెసిడెంట్స్ అందరూ వీళ్ళు బెనిఫిట్స్ తీసుకుంటున్నారు. Day five is most important, ఎందుకంటే బ్లడ్ డొనేషన్స్ కూడా టుమారో చేయిస్తున్నాము. ఇంట్రెస్ట్ వచ్చిన వా- ఉన్న వాళ్ళు బ్లడ్ డొనేషన్ కూడా చేయొచ్చు. Thank you.
Degree college P G, women's P G degree college నుంచి వచ్చాము. మేము మేము ఈ- మేము ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వచ్చాము. మేము త్రీ డే, ఇది ఫోర్త్ డే. మేము ఫస్ట్ త్రీ డేస్ చాలా యాక్టివిటీస్ కండక్ట్ చేసాం. First day Swachh Bharat, second day drug drug awareness కోసం మేము చిల్డ్రన్స్కి చాలా చెప్పాము. వాటిని యూజ్ చేయకుండా ఉండడం కోసం అవేర్నెస్ ఇచ్చాము. నెక్స్ట్ మేము పొల్యూషన్ కోసం ర్యాలీ చేసాము, pollution for the safe earth అని. నెక్స్ట్ బ్లా బ్లడ్ క్యాంప్ కోసం ఇన్ఫర్మేషన్ షేర్ చేసాము. ఈరోజు fourth day medical camp, medical checkups పెట్టాము ఈరోజు మేము. ఇందులోని చాలా మంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు మా ఎన్ఎస్ఎస్ క్యాంప్ తరపు నుంచి. అండ్ ఈరోజు బ్లడ్ క్యాంప్ కోసం, అదే మెడికల్ క్యాంప్ కోసం టూ టూ చెకప్స్ జరిగాయి. ఒకటి ఐకి, ఇంకా full body checkup like sugar, B P, blood blood test, body checkup and E C G కూడా జరిగింది. ఇంకా క్యాన్సర్ కోసం కూడా చాలా టెస్టులు జరిగాయి. ఇంకా చాలా బాడీ చెకప్స్ జరిగాయి. దీని ద్వారా అందరూ హెల్తీగా ఉండాలని మీ మేము ఈ క్యాంప్ని కండక్ట్ చేసాము. ఎవరికైనా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా విజిట్ చేయండి. ఇంకా క్యాంప్ సెవెన్ డేస్ వరకు అవుతుంది. Thank you.
And PG college నుంచి వస్తున్నాము. ఈరోజు మాకు day four N S S camp. So ఆ డే ఫోర్ ప్రకారంగా మేము ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసాము. ఇక్కడ క్యాంప్లోని శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి చెకప్ చేశారు. ఐ చెకప్, సర్జరీస్, ఇంకా చాలా ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి లేజర్ ఎక్స్పెరిమెంట్స్ కూడా చేశారు. ఇంకా చాలా మంచి మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలా మీరు కూడా ఎవరైనా వచ్చి ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాం.